ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో తెలంగాణలో మరొక ఘోర ప్రమాదం సంభవించింది. నిర్మాణంలో ఉన్న రేకుల షెడ్డు కూలి నలుగురు చనిపోయిన ఘటన మనకు చోటు చేసుకుంది. సో ఇదే మనకి తెలంగాణలో విషాదకర సంఘటన అయితే చోటు చేసుకుంది. భారీ వర్షాల కారణంగా భారీ వర్షాల కారణంగా నిర్మాణంలో ఉన్న రేకుల షెడ్డు కూలి నలుగురు అయితే చనిపోయిన ఘటన నాగర్ కర్నూలు జిల్లా నాగర్ కర్నూలు జిల్లా తాడూరు శివార్లో చోటు చేసుకుందన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. సో తాడూరులో అయితే చోటు చేసుకోవడం అయితే జరిగింది. సాయంత్రం వీచిన గాలి భారీ ఈదురు గాలులకు నిర్మాణంలో ఉన్న షెడ్డు ఒక్కసారిగా అయితే కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో యజమాని మల్లేష్, పదేళ్ల చిన్నారితో పాటు ఇద్దరు కూలీలు కూడా మృతి చెందారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. సో తెలంగాణలో భారీ వర్షాల కారణంగా వరుసపెట్టి అయితే చనిపోతూ ఉన్నారన్నమాట. ఈదురుగాలులకు ప్రమాదాలు జరిగి సో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. సో ఆటోమేటిక్గా కొంతవరకు పాడైపోయిన ఇల్లు అయితే ఉండొద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.